మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేక సినిమా గురించి చెప్పబోతున్నాను. లక్ష్మీ రాజ్యం నిర్మించిన కమలాకర్ కామేశ్వరరావు గారి దర్శకత్వంలో నర్తనశాల ఎన్టీఆర్, సావిత్రి, రాజగోపాలరావు, ఎస్వి రంగారావు, శోభన్ బాబు ఇలాంటి కాంబినేషన్లో ఆ సినిమా ఎలా తెరకెక్కింది ఒక చిన్న బ్యాక్గ్రౌండ్. ఆ బ్యాక్గ్రౌండ్కు ముందు అసలు నా బృహ నర్తనశాలలో విరాటపురం ఉంది, అక్కడికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది పాండవులు, ఒక చిన్న లైను. వీరు జూదమాడినప్పుడు కండిషన్ ఏమంటే పన్నెండు పన్నెండు సంవత్సరాలు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. ఆ అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఒకవేళ వీళ్ళు తెలిసిపోతే వాళ్ళు ఎక్కడున్నారో తిరిగి పన్నెండు సంవత్సరాల వనవాసం వెళ్ళాల్సి వస్తుంది. ఆ కండిషన్కి అనుగుణంగా ఆ వన్ ఇయర్ ట్వెల్వ్ ఇయర్స్ అయిన తర్వాత వన్ ఇయర్ ఆ వన్ ఇయర్ ఎక్కడ దాగి ఉండాలని వాళ్ళు నిర్ణయించుకుంటారు. అక్కడ యాక్చువల్లీ ఏదో ఒక నానుడు ఏంటంటే పాండవులు ఎక్కడుంటారో అక్కడ సుభిక్షం ఉంటుంది అని. అన్ని రాజ్యాలు దుర్భిక్షంలో ఉన్నాయి, మేము వెళ్తూనే సుభిక్షం అవుతుంది, వాళ్ళకి అనుమానం వస్తుంది. ఆల్రెడీ సుభిక్షంగా ఉండేటువంటి రాజ్యానికి వెళ్దామని విరాట రాజు చాలా మంచివాడు, అతను పాండవులు అంటే అపార గౌరవం, మనం అందరం అక్కడ మారు వేషాలు వెళ్దాము అని. సరే, మారు వేషంలో వెళ్దామంటే వాళ్ళు అప్పుడు ఎవరెవరు ఏ వేషంలో వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. ధర్మరాజు కంకుడు జూతమాడిలాగా, భీముడు వల్లభుడు వంటవాడు, అర్జునుడు బృహన్నల, నకులుడు గుర్రాల అశ్వ గుర్రాల తంత్రిపాలుడు, సహదేవుడు పశుపాలకుడు తంత్రికుడు. ఈ రకంగా నలుగురు ప్లస్ ద్రౌపది సైరంధ్రిగా అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. సరే, ఇప్పుడు అర్జునుడు పాత్ర మన ఎన్టీ రామారావు, అర్జునుడు ప్లస్ బృహన్నల. అర్జునుడు బృహన్నలగా మారవలసిన కారణం ఏంటి అంటే, ఒకప్పుడు ఆయన స్వర్గవాస విహారంలో ఉన్నప్పుడు అర్జునుడు ఊర్వశి అర్జునుని నన్ను అనుభవించు అని కోరుతుంది. అప్పుడు లేదమ్మా, నేను అలాంటి వాడిని కాదు, తప్పు, ఏమనుకోవద్దు అని నిరాకరిస్తాడు. రెండు మూడు సార్లు ఆఫర్ ఇచ్చినా నిరాకరిస్తే ఆమె శాపం ఇస్తుంది, నువ్వు నపుంసకుడుగా మారిపో. అప్పుడు దేవతలందరూ వచ్చి ఏంటి చేసిన పని, అర్జునుడు మహావీరుడు అజేయుడు, అతన్ని నువ్వు సవ్యసాచి, అతన్ని నువ్వు నపుంసకుడిగా ఎలా నువ్వు శపిస్తావంటే, అప్పుడు వీళ్ళు వాళ్ళు కలిసి దాన్ని దాన్ని విరుగుడు ఏంటంటే, దాన్ని నేను విరుగుడు లేదు కానీ కుదించగలను, నేను వన్ ఇయర్ కుదుస్తుంది. ఆ కుదింపు ఈ వన్ ఇయర్లో వాడుకోవాలని అర్జునుడు నిర్ణయించుకుంటాడు. అక్కడ విరాట రాజు కూతురు ఉత్తర ఉంటుంది. ఆమెను డ్యాన్స్ నేర్పించేదానికి అతను బృహన్నలగా అక్కడికి వెళ్తాడు. అది ఈ ఐదు మంది ప్లస్ సైరంధ్రి ద్రౌపది అక్కడ వెళ్తారు. ఇదన్నమాట స్టోరీ. ఆ రకంగా వన్ ఇయర్ ఎలా గడిపారు, కీచకుడు భీముడికి మధ్య ఏంటి జరిగింది. సరే, తర్వాత ఈ లక్ష్మీరాజ్యం అనే ఆమె నిర్మాత రామారావు దగ్గరికి వెళ్ళి, నేను ఇట్లా నర్తనశాల సినిమా తీయాలనుకున్నాను, మీరు నటించాలి అర్జునుడుగా అంటే నటిద్దాం, కానీ మీరు బృహన్నలగా నటించాలి, నపుంసకుడిగా నటించాలంటే ఆయన ఒక్కసారిగా ఆ రోజు ఏం చెప్పలేదంట. అసలు ఏంటి, ఎందుకంటే మగతనం ఉట్టిపడేటువంటి ఆ వీరాది వీరుడు ఆయన అసలు ఆ దుర్యోధనుడుగా సుయోధనుడుగా చేస్తూ ఉంటే అలా చూస్తుంటే అటువంటి వారు ఏ రకంగా నపుంసకుడిగా నటించగలరని అయితే ఒక ఛాలెంజ్గా తీసుకున్నాడు. Let let miss. ఆ తర్వాత తన సన్నిహితులు పిలిచి చర్చించి దాదాపు ఒక నెల ఆయన ఆ నపుంసకుడి పాత్రపై ట్రైనింగ్ తీసుకున్నారు. ఉదయం డ్యాన్స్, ముఖ్యంగా ఆ ఉత్తర ఆ క్యారెక్టర్ చేసే అమ్మాయి మంచి డాన్సర్ అట, ఆమెకు గురువుగా నటించాలి. అప్పుడు ఆ రామారావు ఆ మార్నింగ్ ఏంటి ఆ వేషధారణ ఎలా ఉండే, ఆడది ఉండకూడదు మడది మగ ఉండకూడదు అని చాలా జాగ్రత్తగా, ఆయన కండలు కనిపించకూడదు అని ఆ జాకెట్, వేసే జాకెట్ ఇంతవరకు ఆ ఒక రకమైన చీరలాగా అంటే లుంగి, ఆ కొప్పు, మలయాళం కట్టుకునేటువంటి కొప్పు అది చేసి వాళ్ళ నడక, వాళ్ళ డ్యాన్స్, వాళ్ళ తీరు ఎలా ఉంటుందని ఎన్నో రోజులు కష్టపడి ఒక దాదాపు ఒక నెల పాటు, ఎవరో అంటారు నటించింది తక్కువ ప్రాక్టీస్ చేసింది ఎక్కువ అని. అదండి ఆ రోజులో హీరోల యొక్క అంకితభావం. ఆయన ఉదయం నాలుగు నుండి ఆరు వరకు ప్రత్యేక విశేషజ్ఞులు పిలిపించి ఆయన చేశారు, ఆ ప్రాక్టీస్ చేశారు. అంటే నపుంసకులు అంటే వాళ్ళని అవమానపరచడం కాదు, నపుంసకులు ఏ రకంగా నడుస్తారు, వారు ఏ రకంగా చూస్తారు, వాళ్ళ చూపు ఎలా ఉంటుంది అని ప్రాక్టీస్ చేశారంట ఆయన. వాస్తవంగా వాస్తవంగా నర్తనశాలలో ఈ విరాటపర్వములో ముఖ్యమైన ఘట్టం కీచకుడు భీముడిది. కీచకుడుగా ఎస్వి రంగారావు, భీముడుగా రాజగోపాలరావు నటించారు. ఆ కీచకుడు విరాటుడి యొక్క బావమరిది, కొంచెం విలన్ టైప్. ఈమెను చూసి, శైలేంద్రని చూసి పిలుస్తాడు. అతను రోజు పిలుస్తూ ఉంటే భీముడు చెప్పేస్తుంది. భీముడు సరే నువ్వు పిలుచు నేను చూసుకుంటాను అని పిలిస్తే ఆ రోజు ఆమె గదిలో భీముడు కూర్చుంటాడు. సరే ఇద్దరి మధ్య భీకర పోరాటం, జస్ట్ ఈ వన్ ఇయర్ ఎండింగ్లో ఆ భీకర పోరాటంలో కీచకుడు మరణం. ఎప్పుడు కీచకుడి మరణం జరుగుతుందో అప్పుడు దుర్యోధనుడికి అనుమానం వస్తుంది. ఎందుకంటే భీముడు, దుర్యోధనుడు, కీచకుడు, జరాసంధుడు, బకాసురుడు, వీళ్ళందరూ ఒక ఆరు మంది ఉన్నారండి.
హిడింబ వీళ్ళందరూ ఒక నక్షత్రంలో పుట్టారట. వీళ్లకు శాపమో వరమో సరైన ఆధారాలు లేవు, కానీ ఎవరు ముందు ఎవరిని చంపుతారో మిగిలిన వారందరూ వాళ్ళనే చంపుతా అతనే చంపుతాడు అని. జరాసంధుణ్ణి భీముడు చంపాడు, బకాసురుడిని హిడింబని కూడా భీముడు చంపాడు. ఇంకా మిగిలింది ముగ్గురే ఉన్నారు, భీముడు, సుయోధనుడు, కీచకుడు. సార్ దుర్యోధనుడు చిన్న అనుమానం వచ్చింది, నేను ఇక్కడ ఉన్నాను, ముగ్గురే బతుకున్నాం, మరి కీచకుడు ఎవరు చంపింటారు? చంపితే భీముడు చంపాలి, లేకపోతే నేను చంపాలి. ఎస్, నో డౌట్, వీళ్ళు విరాట పర్వంలో ఉంటారు, పోయి అటాక్ చేద్దాం. అది వాళ్ళు ఎందుకు అటాక్ చేయాల్సి వస్తుంది, ఏ రకంగా అక్కడ మళ్ళా అనేది అది ఎండింగ్ సీన్. తర్వాత ఎన్టీ రామారావు నటన నభూతో నభవిష్యత్ అండి. అందరూ ఫ్యాన్స్ వీళ్ళు వాళ్ళు ఏం బాగుంటుంది బా నన్ను ఈ రకంగా నటించడం ఇట్లా అని. అసలు ఆ పాత్ర ఏదో అక్కినేని నాగేశ్వరరావు అయితే కొంచెం అలా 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 ఆడవారిలాగా నటించే అవకాశం ఎక్కువగా ఉంది, రామారావు ఎక్కడ నటిస్తారు అని. అయినా కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ ఎన్టీ రామారావును ఆ పాత్రలో విపరీతంగా డ్యాన్స్, నృత్యం, రామారావు డ్యాన్స్ చేశారండి ఆడవాళ్ళలాగా చేశారు. కానీ అప్పుడు రెండు మూడు సందర్భాల్లో మా ఇక్కడ టీచ్ చేసేటప్పుడు, నేను మహాభారతం టీచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా నేను ఆ నపుంసకుడిలాగా ఆ నర్తనశాల బృ బృహన్నల క్యారెక్టర్ చేసి చూపిస్తాను పిల్లలకు. నవ్వుకుంటారు వాళ్ళు, ఏం సార్ మీరు ఇలా, సునో క్యా బోల్ రహా హూం my, वो है ना अर्जुन బృహన్నల బన్ గए, అరే యార్ ఏ రకం అంటే ఆనాడు మగతనానికి మారు పేరైన ఆయనే నటించి మెప్పించినప్పుడు మా అలాంటి వాళ్ళది ఏముంది కాబట్టి నవ్వుకుంటూ ఉంటాను. సరే, ఈ బ్రహ్మాండమైన ఈ నటన, ఈ డ్యాన్సు జరిగిన తర్వాత వీళ్ళు దుర్యోధనుడికి అనుమానం వచ్చి వాళ్ళ మీద అటాక్ చేస్తారు. అటాక్ చేస్తే అప్పుడు అర్జునుడు వెళ్ళి వారు దాచిపెట్టిన ఆయుధాలను తీసుకొని వారి మీద, అంటే వాళ్ళు ఆ గోవులను కిడ్నాప్ చేస్తారు. కౌరవులందరూ వచ్చి కర్ణుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళందరూ వచ్చి ఆ ఆక్యుపై చేస్తారు, ఆ ఆవులను కిడ్నాప్ చేస్తారు. బ్రహ్మాండంగా చూపిస్తారు నర్తనశాల సినిమాలు. అప్పుడు అది చూసిన అర్జునుడు వీళ్ళని వాళ్ళని విడిపించుకురావాలని ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు బయలుదేరేటప్పుడు బృహన్నలగానే బయలుదేరి అక్కడికి వెళ్ళి ఆ ఆయుధాలు తీసుకొని తన నిజ రూపం అర్జునుడిగా వేసి ఓ చిన్న వాళ్ళందరి మూర్ఛ లాగా ఒక బాణం వేసి అన్ని ఆవుల్ని విడిపించుకొస్తాడు. అప్పుడు మేము కనుక్కున్నాము అర్జునుడు మేము కనుక్కున్నాము, మళ్ళీ వాళ్ళు వనవాసం వెళ్ళాలంటే లేదు, క్యారెక్టర్ క్యారెక్టర్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఆ రోజుతోనే ముగుస్తుంది అని అంటారట. ఈ రకంగా విరాట పర్వం అద్భుతమైన సినిమాగా పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చింది. ఆ సినిమా ఎన్టీ రామారావు చాలా అదృష్టమైన ఇయర్ అరవై మూడు. అదే ఇయర్లో కృష్ణార్జున యుద్ధం అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి చేశారు కృష్ణుడుగా, వాల్మీకి వాల్మీకిగా చేశారు ఆ ఇయర్లోనే, లవకుశ ఆ ఇయర్లోనే, నర్తనశాల ఆ ఇయర్లోనే, ఆ ఇయర్ గోల్డెన్ ఇయర్గా చెప్పుకోవచ్చు ఎన్టీ రామారావుకు. ఇంతటి మహా సినిమా, ఇంతటి గొప్ప సినిమాను తిరిగి రీమేక్ చేయాలని balakrishna ప్రయత్నిస్తారు. కొడుకుగా ఆయన ప్రయత్నం నిజమే రెండు వేల నాలుగు. కానీ ఎంతోమంది అబ్జెక్ట్ చేశారు. అవి కూడా మంచి వారి సెలక్షన్ బాగుంటుంది. భీముడుగా శ్రీహరి, అర్జునుడుగా శరత్ కుమార్, ఆమె సౌందర్య, ద్రౌపదిగా సౌందర్య సౌందర్య ఆ రకంగా క్యారెక్టర్స్ కూడా బాగా సెట్ చేశారు. అభిమన్యుడిగా ఉదయ్ కిరణ్. ఇలా షూటింగ్ స్టార్ట్ చేశారు. దాదాపు ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ షూటింగ్ కూడా జరిగింది. కానీ విజయేంద్ర వర్మ షూటింగ్లో balakrishnaకు కాలికి దెబ్బ తగిలింది. అందుకని ఈ నర్తనశాల, balakrishna నర్తనశాల కొంచెం పోస్ట్ పోన్ అయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఇంటి balakrishna ఇంట్లో కాల్పులు జరిగి బెల్లంకొండ సురేష్ ఏదో సమస్య, తిరిగి ఆయన హాస్పిటల్ చేరాల్సి వచ్చింది. ఆ రకం కూడా తిరిగి పోస్ట్ పోన్ అయింది. ఆ కొన్ని రోజుల తర్వాత ఈమె మరణించింది సౌందర్య. ఆ రకంగా అంటే వీటన్నిటికీ కొంతమంది ఎన్టీఆర్ అభిమానులు అండి, పాత వాళ్ళు అన్నారండి, కొన్ని క్లాసిక్స్ను మనం టచ్ చేయకూడదండి. balakrishna ఎందుకు టచ్ చేస్తున్నాడు కొడుకుని ఎంత మాత్రాన? మాయబజార్ అంట, దేవదాస్ అంట, దానవీర శూరకర్ణ అంట, కొన్ని సినిమాలు ఉన్నాయండి, వాటికి మనం వాటి జోలికి వెళ్ళకూడదండి. అది రీమేక్ కావు. ఈవెన్ దానవీర శూరకర్ణ శ్రీమద్ విరాట పర్వం అని రామారావు ట్రై చేశారు మళ్ళీ తీసానికి. అందులో ఈ విరాట పర్వంలో ఈ ఇదే సినిమాను నర్తనశాల ప్లస్ దానవీర శూరకర్ణ కలిపి ఐదు పాత్రలు ప్రయత్నించారు, కానీ అది ఫెయిల్ అయింది. కొన్ని ఒకసారి హిట్ అయిపోయి ప్రజల మనసులో మనసు దోచుకొని పెద్ద హిట్ అనిపించుకుంటే వాటి జోలికి వెళ్ళకండి అని balakrishna కూడా కొంతమంది చెప్పారు. కొంతమంది ఫ్యాన్స్ శాపనార్థాలు పెట్టారు, ఛీ ఎందుకు balakrishna పనిచేస్తున్నారు, అసలు అవసరం లేదు, తీయాల్సిన అవసరం లేదు. చాలామంది అంటారు ఆ శాపం పనిచేసిందేమో, ఎందుకంటే విజేంద్ర విజయేంద్ర వర్మ షూటింగ్లో ఆయనకు కాలుకు దెబ్బ తగలడం, తర్వాత ఆయన ఇంట్లో జరిపిన కాల్పుల్లో ఆయన ఆయనకు దెబ్బ తగలడం, ఆ తర్వాత సౌందర్య మరణించడం, శ్రీహరి మరణించడం, ఉదయకిరణ్ మరణించడం, అఫ్కోర్స్ శరత్ కుమార్ వయసును బట్టి మరణించ అది వేరు. ఈ రకంగా అందరూ అపసూచకాలన్నీ చాలా జరిగాయి. ఇంకా balakrishna కూడా, ఎందుకంటే పాపం ఆయన సొంత దర్శకత్వంలో ఈ సినిమా తీయాలని ఎంతో బాగా ప్రయత్నం చేశారు, కానీ అది ఆడలేకపోయా, సరే రూపం రా దాల్చలేదు. ఫైనలీ అది ఏమైందంటే యూట్యూబ్లో రీసెంట్గా యూట్యూబ్ అంటే ఈ ఇన్వెన్షన్ ఈ టెన్ దాంట్లో రిలీజ్ చేశారండి ఆ సినిమాను. పదిహేడు నిమిషాల సినిమా, నేను కూడా చూశాను, బాగానే ఉంటుంది.
ఈ రకంగా దాన్ని ప్రచారం కూడా జరిగింది, balakrishna ఎన్బికే నర్తనశాల అని. సరే, ఆ ఎన్బికే నర్తనశాల సినిమా రూపం దాల్చలేదు. తర్వాత మన నాగశౌర్య అనుకుంటాను, పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో నర్తనశాల అని సినిమా పేరు పెట్టారు. అందులో ఆయన నపుంసకుడిగా నటించాల్సి వచ్చింది. గుర్తుపెట్టుకోండి, నపుంసకుడిగా నటించాల్సి వచ్చింది. ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సి ఉంది. అలాంటి కథ ఉంది కాబట్టి నర్తనశాల పేరు పెట్టడం, balakrishna పిలిపించి వాళ్ళని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆ సినిమా గురించి చర్చించాల్సిన అవసరం ఇప్పుడు లేదు. నర్తనశాలలో నటించలేదండి వాళ్ళు. నపుంసకుడిగా నటించడం వేరు, నపుంసకుడిగానే ఉండడం వేరు. ఆయన నపుంసకుడే ఆ సినిమాలో. ఆ రకంగా అసలు ఎంత బ్రహ్మాండంగా ఇంకా ఇంకా లేదండి, నా భూతో నా భవిష్యత్. అలాంటి సినిమాలు ఇంకా రావు. అలాంటి సినిమాల జోలికి ఇంకెవరు పోకూడదు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.